మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖపట్నంలో విఎంఆర్డిఏ రీజియన్లో ఉన్న ప్రజాప్రతినిధులు అంటే అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేదా కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, వీరందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ పెట్టాం. దానికి ఈ యొక్క మూడు జిల్లాల కలెక్టర్లు మరియు ఇతర అధికారులు, అటు are and B department కావచ్చు, నేషనల్ హైవే కావచ్చు, అదేవిధంగా టిడ్కో, తర్వాత ఈఎన్సీ అందరూ యాక్చువల్గా పాల్గొన్నారు. అనేక సమస్యలను యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాటన్నిటి కూడా ఎలా సొల్యూషన్ చేయాలి, ఎంత టైంలో చేయాలనేది ఒక దిశానిర్దేశంగా ముందుకు పోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారు అప్పుడున్న పదమూడు జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఏ యాంగిల్లో డెవలప్ చేస్తామంటూ విశాఖపట్నాన్ని ఫైనాన్షియల్ సిటీగాను IT హబ్గా చేస్తామని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అసెంబ్లీలోనే యాక్చువల్గా దాని మీద డిస్కషన్ చేసి నిర్ణయించారు. అదే డైరెక్షన్లో ఈరోజు విశాఖపట్నంకి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తూ అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్ట్ త్వరలో అది కంప్లీట్ కాబోతుంది. అయితే అది పూర్తి అయ్యేటప్పటికి అక్కడికి అంటే ఎవరైతే ఫ్లైట్స్కి వాటికి పోతారో యాక్చువల్గా ట్రాఫిక్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి అటు విఎంఆర్డిఏ వాళ్ళు దాదాపు ఇరవై రెండు రోడ్డుని ప్లాన్ చేశారు. అందులో పదిహేను రోడ్లు ఇమీడియట్గా టేకప్ చేయాలని యాక్చువల్గా దానికి సంబంధించిన టెండర్లు ఆ ప్రాసెస్ చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలో వర్క్స్ స్టార్ట్ అవుతాయి. దానికి సంబంధించి కన్సల్టెంట్స్ అందరిని పిలిచి కంప్లీట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ టిడ్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత విధంగా పేదలు నిరుపేదలకు టిడ్కో హౌస్ కట్టాం. ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం, ఒకటి రెండు కాదు. కానీ గత ప్రభుత్వం వాటిని నిర్వీర్యం చేసింది. ఏడు లక్షల హౌసుల్లో ఐదు లక్షల హౌసెస్ టెండర్ పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతూ ఉంటే గత ప్రభుత్వం వచ్చి వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలకు కుదించింది. పైన అవేర్నెస్ చేసింటే అవి కూడా చేయలే, పాలసీలు మార్చేసింది ఇష్టం వచ్చినట్టు. ఈరోజు ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు కంప్లీట్ చేయాలంటే ఏడు వేల కోట్లు రావాలి. అంటే ఇష్టం వచ్చినట్టు చేసేసిపోయింది. అయితే దాన్ని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మనం పేదలు నిరుపేదలకి, ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ప్రతి తల్లి తన బిడ్డలతో తన భర్తతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమన్నారు. ఒకటే సెంటర్ చెప్పింది, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని.
నేను అమరావతి కోసం అనేక దేశ విదేశాలు తిరిగా, రష్యా, చైనా, జపాన్, సింగపూర్, అక్కడ కూడా స్టడీ చేసి వచ్చా. అక్కడ పేదలు నిరుపేదలకు ఎలా ఇళ్ళు ఉంటాయని అవన్నీ ముఖ్యమంత్రి గారికి వివరించా. ముఖ్యమంత్రి గారు ఒకటాను, ఎంత ఖర్చు అయినా పర్వాలా, ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండాలి. అందుకే అలాంటి హౌసెస్ని డిజైన్ చేస్తే గత ప్రభుత్వం స్పాయిల్ చేసింది. ఏదైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటి ఆదేశించారు, అవి కంప్లీట్ చేయాలని. దాని మీద ఈరోజు టిడ్కో ఎండి గారిని కూడా పిలిపించాం. ఉన్న సమస్యలన్నింటినీ ప్రజాప్రతినిధులు వారికి వివరించారు. ఆల్రెడీ అంతకుముందు డిస్కస్ చేసిన అధికారులతో. ఏదేమైనా కొన్ని హౌసెస్ని రేపు యాక్చువల్గా విజయదశమికి కంప్లీట్ చేసి ఇవ్వాలని నిర్ణయించారు. దానికి సంబంధించి ఫండ్ కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం టిడ్కోకి రిలీజ్ చేసింది. అది యాక్చువల్గా వాళ్ళ అధికారులు అధికారులు అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులకు కూడా చెప్పాం. విజయదశమికి అన్ని హౌసెస్ కాకపోయినా కొన్ని హౌసెస్ని కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి, బోర్లెస్ కాదు. అటు మున్సిపల్ శాఖ కావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ పంచాయత్ శాఖ కావచ్చు ఇవ్వమని ఆదేశించారు. దాని మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారం అప్పుడే ఒక స్కీమ్ తీసుకొచ్చాం, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని. ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేశాం. కానీ గత ప్రభుత్వం దాన్ని వాళ్ళ డెబ్బై పర్సెంట్ బ్యాంక్ ఇస్తుంది, థర్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రిలీజ్ చేశారు, స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ అది పోయింది. మన జూన్కి టైం అయిపోతే మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని రివైజ్ చేయించాం. ఆ ప్రాజెక్ట్ ఇప్పుడు టేకప్ చేస్తున్నాం. అదేవిధంగా అమృత స్కీమ్ కూడా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో శాంక్షన్ చేస్తే దానికి కూడా గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఫండింగ్ అది కూడా పోయింది, పక్కన పడిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. దాని టెండర్లు కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల పిలుస్తున్నాం. అమృత టూ పాయింట్ జీరో కానీ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ రెండు కానీ ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇళ్ళకి ప్రతి ఇంటికి డైరెక్ట్ కొళాయి ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని ఏరియాలో రోడ్లలో ట్యాప్ వేసాం, అక్కడి నుంచి పట్టుకోబోతున్నారు. కొన్ని దగ్గరలో బోర్ వేసి వాటర్ ఇస్తున్నారు. అలా కాకుండా సర్ఫేస్ వాటర్, ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ నేపథ్యంలో దాని మీద ఇక్కడ విశాఖపట్నం తీసుకుంటే ఈ విఎంఆర్డిఏ రీజియన్లో దాదాపు ఈ అమృత స్కీమ్లో కానీ ఏఐబిలో కానీ ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు పెట్టాం.
సో ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల పని నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ ఎండింగ్ టెండర్ పిలుస్తున్నాం, నెక్స్ట్ మంత్ ఎండింగ్కి స్టార్ట్ అవుతుంది. ఇది కానీ పూర్తయితే దాదాపు eighty five to ninety percent ఇళ్ళకి డైరెక్ట్గా కొళాయి ఉంటుంది. అదేవిధంగా నేషనల్ హైవే ఆర్ఎండ్బిలో అనేక సమస్యలు, అంటే రోడ్లు వైడెన్ చేయాల్సినవి అటువంటి ఇంటి యాక్చువల్గా అవి కూడా డిస్కస్ చేసాం. దానికి సంబంధించిన డిపిఆర్లు తయారు చేస్తా ఉన్నారు. డిపిఆర్లు తయారు చేస్తే అటు నేషనల్ హైవే సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి అవి కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ మెట్రో. ఈ యొక్క ఎయిర్పోర్ట్ వస్తే ఆ ఎయిర్పోర్ట్కి ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలంటే మెట్రో ఒకటి. మెట్రో కూడా డబుల్ డెక్కర్ యాక్చువల్గా దాన్ని ప్లాన్ చేసాం. దానికి సంబంధించి టెండర్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. అక్టోబర్ ఫస్ట్ నుంచి మెట్రో వర్క్ జరిగేటట్టుగా ఈరోజు మెట్రో డిపార్ట్మెంట్ ఏదైతే మున్సిపాలిటీలో ఉందో వాళ్ళు డిజైన్ చేశారు. అక్టోబర్ ఫస్ట్కి టెంటేటివ్గా జరిగేటట్టుగా యాక్చువల్గా డిజైన్ డిస్కస్ డిజైన్ చేసాము. అది జనరల్గా ఎక్కడైనా మెట్రో అంటే ఫోర్ ఇయర్స్ పడుతుంది, బట్ ఇక్కడ త్రీ ఇయర్స్లో కంప్లీట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా యాక్చువల్గా దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకొకటి, ముఖ్యమంత్రి గారు ఒక రింగ్ రోడ్, అంటే ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ తీసుకుంటే హైదరాబాద్లో వన్ క్రోర్ పాపులేషన్ ఉండేటట్టుగా అవుటర్ రింగ్ రోడ్ ఉంది, వన్ క్రోర్ ప్లస్. బెంగళూరు అయినా అదేవిధంగా ఉంది. అదేవిధంగా అనేక రాష్ట్రాల్లో యాక్చువల్గా ఒక రింగ్ రోడ్ ఉంటుంది, దాంట్లో పాపులేషన్. అమరావతి తీసుకుంటే అవుటర్ రింగ్ రోడ్ లోపల వన్ క్రోర్ ప్లస్ పాపులేషన్ వచ్చే విధంగా డిజైన్ చేసాం. అదేవిధంగా ఈ విశాఖపట్నం కూడా యాక్చువల్గా వన్ క్రోర్ ప్లస్ పాపులేషన్ ఉండేటట్టుగా ఒక రింగ్ రోడ్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు డిజైన్ చేయమన్నారు. ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి అది సెమీ రింగ్ వస్తుంది. దానికి కూడా యాక్చువల్గా ఈరోజు విఎంఆర్డిఏ వాళ్ళు దానికి కూడా యాక్చువల్గా కన్సల్టెంట్ ముందు కన్సల్టెంట్ పిలవాలా, దానికి టెండర్ ప్రాసెస్లో ఉంది, అది కూడా యాక్చువల్గా జరుగుతుంది. దాని మీద ఈరోజు అనేక ప్రతిపాదనలు ప్రజాప్రతినిధులు ఇచ్చారు. అవన్నీ కూడా విఎంఆర్డిఏకి ఇచ్చాము. దాని మీద వర్కౌట్ చేయమని వీలైన తొందరలో వాటిని కూడా యాక్చువల్గా వర్కౌట్ చేసి టెండర్లు పిలిచి అవి కూడా చేయటం జరుగుతుంది. అదేవిధంగా సింహాచలం దగ్గర యాక్చువల్గా ల్యాండ్ సంబంధించి అంతకుముందు ల్యాండ్ అక్విజిషన్ చేశారు, వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ ఇవ్వాల. దాన్ని కూడా యాక్చువల్గా గంటా గారు యాక్చువల్గా ముందు మాకు ముందు ప్రజెంట్ చేశారు. దాన్ని కూడా వీలైనంత తొందరగా సాల్వ్ చేస్తాం. అదేవిధంగా అనకాపల్లిలో ల్యాండ్ పుల్లింగ్ కూడా దానికి కూడా ఎమ్మెల్యే గారు యాక్చువల్గా చెప్పడం జరిగింది. ఇటువంటి సమస్య అది ఎప్పుడో చేసిన ల్యాండ్ పుల్లింగ్ దాన్ని కూడా కంప్లీట్ చేసేదానికి యాక్చువల్గా ఫైల్ అయితే సెక్రటరీ గారి దగ్గర ఉంది, దాన్ని కూడా వీలైనంత తొందరలో కంప్లీట్ చేస్తాం. ఈ విధంగా ఈరోజు విఎంఆర్డిఏ రీజియన్లో ఉన్న మూడు జిల్లాలకు సంబంధించి అటు కలెక్టర్లు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ అనేక సమస్యలు చెప్పారు. డిస్కస్ చేసాం. వారు ఒకటే చెప్పారు, నెలకు ఒకసారి మీటింగ్ పెట్టమన్నారు. ఖచ్చితంగా నెలకు ఒకసారి మీటింగ్ పెడతానని మీ టీవీ సమస్యగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఈరోజు అందరూ దీనికి కోఆపరేట్ చేసిన ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ముందుగా నమస్కారం. ఈరోజు విశాఖ నగరానికి ఉపయోగకరమైన ఒక కన్స్ట్రక్టివ్ మీటింగ్. ఎందుకంటే ఎంఏయుడి మినిస్టర్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్లు అలాగే విఎంఆర్డిఏ కమిషనర్తో పాటు ఎంఏయుడిలో ఉన్న కీలకమైన అధికారులు అందరూ కూడా టిడ్కో ఎండి దగ్గర నుంచి అందరు అధికారులతో కలిపి ఒక ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టడం చాలా సంతోషం. అందరూ కూడా హాజరైన ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, గౌరవ స్పీకర్ గారు కానీ, కొత్తగా ఎన్నికైన మేయర్ గారు కానీ ఈ మీటింగ్ అంతా కండక్ట్ చేయడానికి ముఖ్యంగా ఒక వారం పది రోజుల నుంచి కృషి చేసిన విఎంఆర్డిఏ ప్రణవ్ కానీ అందరూ కూడా ఒకటే కోరారు, ఇలాంటి మీటింగ్స్ కొంచెం రెగ్యులర్గా. ఎందుకంటే ఇప్పుడు ఎలాగైతే గవర్నమెంట్ తరఫున ఈరోజు సిఆర్డీఏకి ముఖ్యంగా మంత్రి గారు ఫోకస్ చేసి వీక్లీ వన్స్ రివ్యూ చేసుకుంటూ దాన్ని ఎలాగైతే మానిటర్ చేస్తా ఉన్నారో, విశాఖ నగరానికి సంబంధించి కూడా విఎంఆర్డీఏ పరిధిలో ఉన్న ప్రాజెక్టులని కూడా అట్లాగే రివ్యూ చేయాలి, ఫ్రీక్వెంట్ గా ఇటువంటి మీటింగ్స్ పెట్టాలని చెప్పని కోరటం జరిగింది. ఎంతో అనుభవం ఉన్న సభ్యులు, ప్రత్యేకించి కొణతాల గారు లాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నెన్నో కన్స్ట్రక్టివ్ అడ్వైజెస్ కూడా ఇచ్చారు. ఈరోజు ఎక్కువ మంది చాలా విషయాలు మాట్లాడాలని అనుకున్నప్పటికీ సమయం తక్కువ అవడం వల్ల కొంతమంది మళ్ళీ ఇంకా చెప్పాల్సిన విషయాలు కూడా చెప్పలేకపోయారు. అందుకే ప్రత్యేకంగా ఇష్యూ వైజ్ ఇప్పుడు ఇరిగేషన్ కానీ, లేకపోతే డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే శానిటేషన్ కానీ, ఇట్లా ప్రధానంగా లైటింగ్ కానీ, ఇట్లా ఏదైతే అంశాలు ఉన్నాయో వాటికి సంబంధించి నెక్స్ట్ మీటింగ్లో ఎక్స్క్లూజివ్ మీటింగ్స్ పెట్టుకొని వాటి మీద డీటెయిల్డ్గా డిస్కస్ చేయాలనేది ఒకటి ప్రధానంగా చెప్పడం జరిగింది. అందరి తరఫున మేము కొన్ని విషయాలు చెప్పాం. ఇది ఒక పొలిటికల్ గవర్నెన్స్, ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వంలో ఏ కార్యక్రమం జరుగుతుంది అనేది ఖచ్చితంగా ప్రజా ప్రతినిధులను కూడా కాన్ఫిడెన్స్ లో తీసుకొని ఆ డెవలప్మెంట్ కానీ లేకపోతే ఇంకొక వెల్ఫేర్ స్కీమ్స్ కానీ చేస్తున్నప్పుడు అధికారులు ఏకపక్షంగా వెళ్లకుండా ప్రజాప్రతినిధుల యొక్క కన్సల్టేషన్ తోటి ఆ ప్రాజెక్టులు చేసుకుంటే ఈజీగా టేక్ ఓవర్ అవుతాయి. కాబట్టి అలా చేయమని చెప్పిన కూడా సలహా చెప్పాం. దానికి మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా అధికారులు కూడా భవిష్యత్తులో ఏ కార్యక్రమాలు చేసుకున్నా కూడా కన్సర్న్ లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా మంత్రులతో కూడా మాట్లాడి ఆ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్దామని చెప్పని చెప్పడం జరిగింది. ప్రధానంగా మనకి ఏదైతే అంతర్జాతీయ విమానాశ్రయం వస్తుందో అది రేపు నెక్స్ట్ ఇయర్ మే జూన్ కల్లా కమర్షియల్గా స్టార్ట్ కాబోతా ఉంది. అది వన్స్ స్టార్ట్ అయిందంటే దానికి సంబంధించి ప్రధాన నగరానికి ఎయిర్పోర్ట్కి మధ్యలో ట్రాఫిక్ ప్రధాన సమస్యగా వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన మెట్రో కానీ, అలాగే ఫ్లైఓవర్స్ కానీ, రోడ్స్ ఎక్స్పాన్షన్స్ కానీ ఇవన్నీ కూడా ప్రధానంగా డిస్కషన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ కనెక్ట్ చేసే రోడ్లన్నీ నేషనల్ హైవే కనెక్ట్ చేయాలంటే వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ కావాలి. అందుకే next meeting N H, R and B, అలాగే మొత్తం జీవీఎంసీ అందరితో కలిపి బిఎంఆర్డీఏతో ఒక మీటింగ్ పెట్టుకోవాలని కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎంతో యూస్ఫుల్ మీటింగ్ అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు చెప్పినట్టుగా డెవలప్మెంట్తో పాటు ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఏం కోరుకుంటున్నారంటే విశాఖపట్నం అనేది ఒక ప్రధానమైన నగరం, రాష్ట్రంలోనే పెద్ద కార్పొరేషన్. అటువంటి కార్పొరేషన్ మీద ఎంఏయుడి మినిస్టర్ గారిని సంబంధించి ప్రత్యేకంగా మంత్లీ వన్స్ అట్లీస్ట్ ఇక్కడ వచ్చి సమీక్ష చేసి దాంతోపాటు ఏం జరిగింది యాక్షన్ టేకన్ రిపోర్ట్ కూడా ఒకటి ఎవ్రీ రివ్యూ మీటింగ్ లో, నెక్స్ట్ రివ్యూ మీటింగ్ వచ్చినప్పుడు ఈ రివ్యూ మీటింగ్ లో ఏం డిస్కస్ చేశారు, వాటి మీద అధికారులు ఏం చర్యలు తీసుకున్నారో కూడా రిపోర్ట్ ఇస్తే ఒక కన్స్ట్రక్టివ్ గా అవుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి దీనికి వచ్చి ఇంత టైం స్పెండ్ చేసేందుకు మినిస్టర్ గారికి అధికారులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.